హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథలు. కథ పేరు జంబూక యోగీశ్వరుడు. పట్టు విడవని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు చేసే ఈ పని మంచిదో చెడ్డదో ఆలోచించుకున్నావా? ఎందుచేతనంటే కొందరు జంబూకుడిలాగా సద్బుద్ధితోనే కూడని పనులు చేస్తారు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఆ జంబూకుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వము హిరణ్య పర్వత ప్రాంతంలో యోగులకు ఒక ఆశ్రమం ఉండేది. అందులో దాదాపు 1000 మంది యోగులు కుటీరాలు నిర్మించుకొని నివసిస్తూ ఉండేవారు. దీనిని కొంతకాలము రాజుగారు పోషించాడు. కానీ రాను రాను దేశంలో అరాజకం ఏర్పడి ఆశ్రమము నిరాధారమైపోయింది. ఆశ్రమానికి ఉండిన ఆవుల మందలు క్షీణించిపోయాయి. ఆశ్రమంలో ఉండేవారు చింకిగుడ్డలు ధరించవలసి వచ్చింది. యోగుల గురువు ఏ విధమైన సహాయమైనా లభిస్తుందని ఎంతో ప్రయత్నించాడు. కానీ ఆశ్రమానికి ఎవరూ తోడ్పడలేదు. ఈ ఆశ్రమంలో ఉండే గోవులను చూసేందుకు జంబూకుడు అనేవాడు ఉండేవాడు. వాడికి చిన్నతనంలోనే తల్లిదండ్రులు పోయారు. కొంతకాలం వాణ్ణి నాయనమ్మ పెంచి ఆమె కూడా చనిపోయింది. ఆ తర్వాత వాడు బొత్తిగా అనాథ అయిపోయి గాలికి తిరుగుతూ ఉండగా యోగుల గురువు చూసి వాణ్ణి ఆశ్రమంలోనికి తీసుకుని వచ్చి పశువుల్ని చూసే పని ఇచ్చాడు. అది మొదలు జంబూకుడు ఆశ్రమంలోని ఇతర యోగులతో పాటు ఉంటూ పశువులను కాస్తూ దైవ ప్రార్థనలు చేస్తూ కాలక్షేపం చేస్తున్నాడు. ఆర్థికంగా ఆశ్రమవాసులు పడుతున్న అగచాట్లు జంబూకుడు చూస్తూనే ఉన్నాడు. ఒకనాడు వాడికొక ఉపాయం తోచింది. వాడు గురువు వద్దకు వెళ్ళి, గురూజీ, మనకు డబ్బు ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఒక పని చేయవచ్చునని నాకు తోస్తున్నది అన్నాడు. ఏమిటి నాయనా అది అని గురువు ఆశ్చర్యంగా అడిగాడు. మా నాయనమ్మ కాపు పెట్టి ఒక ద్రావకం తయారు చేసేది. దాన్ని అమృతసారము అనేవాళ్ళు. ఎంతోమంది ధనికులు ఆవిడ చేత అమృతసారం కాయించుకునేవారు. చాలా కాలం నేను కూడా ఆవిడికి తోడుగా పనిచేశాను. ఇద్దరము ఊరి బయటికి వెళ్ళి రకరకాల మూలికలు ఏరి తెచ్చేవాళ్ళం. ఆ మూలికలన్నీ మన పశువులు మేసే కొండ ప్రాంతంలో ఉన్నాయి. వాటిని నేను రోజూ చూస్తూనే ఉంటాను. ఇప్పుడు నాకు తట్టిందేమిటంటే, మన ఆశ్రమంలో ఈ అమృతసారం తయారు చేసి లాభానికి అమ్మినట్లయితే మనకు ఒకరి సహాయం అవసరం ఉండదు, సుఖంగా బతకవచ్చు అన్నాడు జంబూకుడు. అమృతసారం ఎలా కాయాలో నీకింకా జ్ఞాపకం ఉన్నదా నాయనా అని గురువు అడిగాడు. పూర్తిగా జ్ఞాపకం ఉన్నదన్నాడు జంబూకుడు. వెంటనే పెద్ద యోగులందరూ చేరి అమృతసారము ఆశ్రమంలో తయారు చేసి విక్రయించటానికి నిర్ధారణ చేశారు.
పశువుల్ని కాసే పని మరొక మనిషికి అప్పగించి జంబూకుడు అమృతసారం కాయటానికి పూనుకున్నాడు. ఈ పనికిగాను ప్రత్యేకంగా ఒక కుటీరము ఆశ్రమానికి కొంచెం దూరంగా నిర్మించారు. అందులో జంబూకుడు తప్ప మరెవరూ ప్రవేశించటానికి లేదు. అక్కడ అతను బట్టి ఏర్పాటు చేసుకున్నాడు. అవసరమైన మూలికలను తానే స్వయంగా వెతికి తెచ్చుకున్నాడు. త్వరలోనే కళాయిలో అమృతసారం తయారైంది. దానిని కొద్దిగా చవిచూసి జంబూకుడు గురువు వద్దకు వెళ్ళి, గురూజీ, అమృతసారము తయారైంది. కాపు పాకము చాలా బాగా కుదిరాయి అన్నాడు. పెద్ద యోగులంతా కలిసి లెక్కలు కట్టారు. తయారు చేయటానికి అయ్యే ఖర్చుకు పదింతల ధరకు దాన్ని అమ్మటానికి నిర్ణయం జరిగింది. తయారైన అమృతసారాన్ని 4 బుడ్డీలలో నింపి నలుగురు సంపన్నుల వద్దకు పంపి అమ్మించారు. ఆ సంపన్నులు అటువంటి పానీయము ఎన్నడూ రుచి చూడలేదు. అమృతసారము ఖ్యాతి త్వరలోనే వాడవాడలా పాకింది. రోజుకు 10 బుడ్లు అమ్మిన అమృతసారము 100 బుడ్లు అమ్మింది. 100 బుడ్లు చూస్తుండగానే 500 అయ్యాయి. చివరకు రోజుకు 1000 బుడ్లు తయారు చేసినా చాలని స్థితి ఏర్పడింది. రాజాది రాజుల దగ్గర నుంచి ఒక మాదిరి జరుగుబాటు గల కుటుంబాల వరకు ప్రతి వాళ్ళు తమ ఇంట 2-3 బుడ్లు అమృతసారం దాచి ఉంచుకోసాగారు. ప్రతి పండగకు, ఉత్సవానికి, పెళ్లిళ్ళు మొదలైన శుభకార్యాలకు అమృతసారము జాస్తిగా ఖర్చయితూ ఉండేది. ఆశ్రమంలో కనకవర్షం కురుస్తున్నది. అక్కడక్కడ ఉన్న చిన్న చిన్న కుటీరాలు పోయి మేడలు మిద్దెలు వచ్చాయి. ఆశ్రమానికిప్పుడు 2000 ఆవులు ఏర్పడ్డాయి. అందరికీ ఒంటి నిండా బట్ట, కడుపు నిండా తిండి ఉన్నది. అమృతసారం తయారు చేయటానికి ఇప్పుడొక పెద్ద భవంతి తయారైంది. మూలికలు తీసుకుని రావటానికి 30 మంది మనుషులను జీతాలిచ్చి పెట్టారు. కానీ బట్టి వద్ద ఉండే పని జంబూకుడికి తప్పలేదు. కాపు ఎంత ఉండాలో అది అతనికి ఒక్కడికే తెలుసు. అతను రోజల్లా బట్టి వద్దనే ఉన్నప్పటికీ పెద్ద యోగులు అతనికి కూడా తమతో సమానమైన హోదా ఇచ్చి గౌరవించారు. ఒకనాటి రాత్రి ప్రార్థనలు జరిగే చోటికి జంబూకుడు తూలుతూ వచ్చి, ఏం చేస్తున్నారు మీరంతా అని గట్టిగా అరవసాగాడు. మన జంబూక యోగికి ఏదో గాలి సోకినట్టుంది, అవతలికి తీసుకుని వెళ్ళండి అన్నాడు గురువు. మర్నాడు ఉదయము జంబూకుడు గురువుగారి వద్దకు వెళ్ళి ఆయన పాదాలపైన పడి, గురూజీ, నన్ను మన్నించండి. ఈ అమృతసారము చాలా పాపిష్టిది. దాని ప్రభావం చేతనే నేను నిన్న రాత్రి అసభ్యంగా ప్రవర్తించాను. మీ అందరి సాంగత్యము చేస్తూ మీ సహాయంతో ఆత్మదర్శనం చేసుకోవలసిన నేను ఆ పాపిష్టి పానీయం తయారు చేస్తూ రోజల్లా గడిపి నరక మార్గాన పోతున్నాను. దయచేసి నా ఆవులను నాకు ఇప్పించండి అన్నాడు.
గురువు పెద్ద యోగులందరినీ పిలిపించి జంబూకుడంటున్న మాటలను వారికి చెప్పాడు. అయ్యో జంబూక యోగీశ్వర, ఈ అమృతసారం చేయటం నీ వల్ల తప్ప మరొకరి వల్ల కాదు. ఆవుల్ని ఎవరైనా కాయవచ్చు. అమృతసారం చేయటం మానేశామంటే మనం పడే తిప్పలు అంతా ఇంతా కాదు. మనం లోగడ అనుభవించిన దారిద్ర్యాన్ని కొంచెం గుర్తుకు తెచ్చుకో అన్నారు పెద్ద యోగులు. గురువు జంబూకుడికేసి తిరిగి, నాయనా, ఈ అమృతసారాన్ని నువ్వు తయారు చేస్తే మాత్రము దాన్ని తాగవలసిన అవసరమేమున్నది అని అడిగాడు. గురూజీ, దినుసులు సరి అయిన పాడలో పడినది లేనిది చూసి తెలుసుకోగలను, కానీ కాపు సరిపోయింది లేనిది జిహ్వకు మాత్రమే తెలుస్తుంది. అందుచేత బట్టి దించినప్పుడల్లా అమృతసారాన్ని రుచి చూడక నాకు తప్పదు అన్నాడు జంబూకుడు. అలా అయితే అందుకు 10 చుక్కలో 20 చుక్కలో ఎంచి రుచి చూడు, అంత మాత్రం చేత అది కీడు చేయదనుకుంటున్నాను అన్నాడు గురువు. జంబూకుడు సరేనన్నట్లు తల ఊపాడు. యోగులందరూ ఒక పెద్ద ఆపద తప్పిపోయినట్లుగా నిట్టూర్పులు వదిలారు. మరికొంతకాలం గడిచింది. మళ్లీ రాత్రి ప్రార్థనలు జరిగే చోటుకు జంబూకుడు పల్లెపాటలు గట్టిగా పాడుతూ మధ్య మధ్య వెకిలిగా నవ్వుతూ వచ్చాడు. అతను తప్పతాగి ఉన్నాడు. కొంతమంది అతన్ని ఇంటికి చేర్చి నిద్రపుచ్చారు. అప్పటికప్పుడే గురువు పెద్ద యోగులను చేర్చి సమాలోచన చేశాడు. వారు ఆయనతో నూరారైనా ఆరు నూరైనా అమృతసారము తయారై తీరవలసిందే అన్నారు. మర్నాడు ఉదయము జంబూకుడు మళ్లీ వచ్చి గురువుగారి పాదాలపైన పడి, గురూజీ, నన్ను మహానరకం నుంచి మీరే రక్షించాలి. ఇక నేను ఆ బట్టి దగ్గరికి చచ్చినా పోను. దీనికోసము నేను ఉత్తమ లోకాలు పోగొట్టుకోలేను అన్నాడు. ఇప్పుడేం వచ్చింది నాయనా? అమృతసారము కొద్ది చుక్కలు మాత్రమే రుచి చూడమని చెప్పాను కదా, అలాగే చేస్తున్నావా అని గురువు అడిగాడు ఏమీ తెలియని వాడి వల్లే. 20 చుక్కలు రుచి చూశాక అది నన్ను వదులుతుందా గురు? దాని వాసనే చాలు పతనం కావటానికి. దాన్ని కళ్ళతో చూడటం కూడా పాపమే నన్ను అడిగితే. అందుచేత నాకు ఆవులు కాసే పని గాని లేక మరొక పని ఏదైనా సరే ఇప్పించండి అన్నాడు జంబూకుడు. పిచ్చివాడా, భయపడకు. మేమంతా ప్రార్థనలు చేసే సమయంలో మా కోసం నువ్వు ఏ పాతకం చేసినా అది నిన్ను అంటదు. నిన్ను కుంభీపాక నరకం నుంచి కూడా ఊర్ధ్వలోకాలకు లాగే యోగశక్తి నా వద్ద ఉన్నది. కనుక నీవు నిశ్చింతగా కుటీరానికి వెళ్ళి నీ అమృతసారం సంగతి చూసుకో అన్నాడు గురువు. అది మొదలు జంబూకుడు పాపభయం ఎరగకుండా భారమంతా గురువుపైన వేసి అమృతసారం తయారు చేయసాగాడు. అతను చీకటి పడేసరికి తప్పతాగి ఉండేవాడు. కాని ప్రార్థనలు చేసే చోటికి వెళ్ళేవాడు కాదు. తాగిన మైకంలో ఎక్కడ ఒళ్ళు తెలియకపోతే అక్కడ పడిపోయేవాడు. మిగిలిన వాళ్ళు చూసి అతన్ని ఇంటికి చేర్చుతూ ఉండేవాళ్ళు.
కాలక్రమేణా యోగులంతా సమాధి చెంది నరకానికి వెళ్లారు. యోగుల గురువు నరకానికి వెళ్లే దారిలో అలా స్వర్గంలోకి తొంగి చూసేసరికి అక్కడ ఒక కల్పవృక్షం కింద కూర్చొని ఉన్న జంబూకుడు కనిపించాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, ఏ పాపము చెయ్యని యోగులందరూ నరకానికి పోతే రోజూ తప్పతాగిన జంబూకుడు స్వర్గానికి వెళ్ళటానికి కారణమేమిటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, జంబూకుడు తప్పతాగిన ఆశ్రమ నియమాలకు గురువు ఆదేశానికి కట్టుబడే ఆ పాపం చేశాడు. అతని మనసు మాత్రము అనుక్షణము ఉత్తమ లోకాల మీదనే ఉన్నది. మిగిలిన యోగులు అలా కాదు. వారి మనస్సు ఎంతసేపు పాపిష్టి డబ్బుపైనే ఉన్నది. వారు ఉత్తమ లోకాలను గురించి ఎన్నడూ ఆలోచించలేదు. అందుచేతనే వారు నరకానికి వెళ్లారు. జంబూకుడు దౌర్బల్యం కొద్దీ తాగాడే కాని తాగుడు పాపిష్టిదని అతనికి ఎప్పుడూ తెలుసు. అందుకే అతను స్వర్గానికి వెళ్ళాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు ఆదర్శ ప్రేమికులు. ఈ కథను రచించిన వారు విలియం షేక్స్పియర్ గారు. మనకి ప్రేమికులు అనగానే గుర్తుకొచ్చేవాళ్ళు రోమియో జూలియట్లు. ఇది రోమియో జూలియట్లకు సంబంధించిన కథ. వెరోనా నగరంలో ఒకప్పుడు రెండు గొప్ప కుటుంబాలు ఉండేవి. వారి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటూ ఉండేది. ఆ కుటుంబాలకు చెందినవారే కాక వారి దూరపు బంధువులు, చివరకు వారి నౌకర్లు సైతము ఎక్కడ తారసిలితే అక్కడ పోట్లాట్లకు తలపడేవారు. ఒక్కొక్కప్పుడు నడివీధులలో రక్తపాతాలు కూడా జరుగుతూ ఉండేవి. ఈ తగాదా ఆ వంశాల మధ్య అనాదిగా ఉండు ఎంతకు సమసిపోయేటట్లు కనపడలేదు. ఈ రెండు ఇళ్లలోనూ ఒకరి ఇంట జూలియట్ అనే పిల్ల ఉండేది. ఆమె అపురూప సౌందర్యవతి. తండ్రికి ఒక్కతే కుమార్తె, పెద్ద ఆస్తికి వారసురాలు. రెండవ ఇంటికి చెందినవాడు రోమియో. ఇతను రోజులీన్ అనే గొప్ప ఇంటి కన్యనొక దానిని ప్రేమించి ఆమె చేత నిరాకరించబడి నిద్రాహారాలు లేక వెర్రివాడైపోయాడు. ఇలా ఉండగా జూలియట్ తండ్రి ఒక బ్రహ్మాండమైన విందు వినోదం ఏర్పాటు చేసి రోమియో ఇంటివారిని తప్ప మిగతా వెరోనా నగరవాసులందరినీ సకుటుంబంగా ఆహ్వానించాడు. రోమియో మిత్రుడొకడు బెన్వోలియో అనేవాడు రోమియోతో, వెరోనా నగరంలో నీ రోజులీనాను తలదన్నే అందగత్తెలు ఎంతోమంది ఉన్నారు. ఇవాళ మనము మారువేషాలతో విందుకు వెళితే అందర్నీ చూడవచ్చు అన్నాడు. ఇతర కన్యలను చూడటానికి కాకపోయినా తన రోజులీనాను చూడవచ్చునన్న ఆశతో రోమియో ఒప్పుకున్నాడు. నిజానికి అతనికి తమ ప్రతిపక్షులపైన విద్రోహభావం ఏమీ లేదు. అతను బెన్వోలియోనో మెర్కుషియో అనే మరొక మిత్రుణ్ణి వెంట తీసుకుని కళ్ల మీదగా గంతలు కట్టుకుని విందుకు వెళ్ళాడు. విందులో నృత్యాలు చేసేవారు కళ్ల మీద అలాంటి గంతలు కట్టుకోవటం ఆచారం.
అక్కడ నృత్యం జరుగుతూ ఉండగా రోమియో మొట్టమొదటిసారిగా జూలియట్ను చూసి ఆమె అందానికి ముగ్ధుడైపోయి ఆమెను ప్రేమించనారంభించాడు. నృత్యం అయిపోగానే అతను జూలియట్ ఉన్న చోటికి వెళ్ళి స్వతంత్రంగా ఆమె చేపట్టుకుని ఆమెకు తన ప్రేమ తెలియజేశాడు. కానీ తానెవరో చెప్పలేదు. అయితే రోమియో రహస్యం దాగలేదు. జూలియట్ బంధువర్గానికి చెందిన టైబాల్ట్ అనేవాడు గొంతును బట్టి రోమియోను గుర్తించి అతనిపై కత్తి దూశాడు. కానీ జూలియట్ తండ్రి అతన్ని వారిస్తూ, ఇంతమంది ఉత్సాహంగా ఉన్న సమయంలో రక్తపాతం చేసి రసాభాస చేయకు అని మందలించాడు. దుడుకుడువాడైన టైబాల్టు, ఈసారి రోమియో నాకు చిక్కని వాడి ప్రాణాలు తీస్తాను అని శపథం చేశాడు. అర్ధరాత్రికి విందు ముగిసి అతిథులు వెళ్ళిపోసాగారు. రోమియో కూడా బయటికి వచ్చాడు. కానీ అతని పంచప్రాణాలు జూలియట్ వెంటనే ఉన్నాయి. ఆమెకు దూరంగా వెళ్ళిపోవటము అతనికి అసంభవంగా తోచింది. అతను జూలియట్ ఇంటి వెనుక భాగంలో ఉండే ప్రహరీ గోడ దూకి అక్కడ ఉండే తోటలోకి ప్రవేశించాడు. మరికొంచెం సేపటికి జూలియట్ ఒక కిటికీ వద్దకు వచ్చి నిలబడింది. రోమియో తనని గురించి ఆలోచిస్తున్నట్టే ఆమె కూడా అతనిని గురించి ఆలోచిస్తున్నది. రోమియో, మాకు శత్రువు అయిపోయావెందుకు? నా కోసమైనా నువ్వు మరొక మనిషివైపోరాదా అని ఆమె పైకే మాట్లాడుకోవటం రోమియో విని పొంగిపోసాగాడు. అతను ఆమెను సమీపించి ఆమెను పలకరించాడు. జూలియట్టు ఎంతో కంగారు పడుతూ, నిన్ను చూస్తే మా వాళ్ళు చంపేస్తారు అన్నది. చంపని, వారి కత్తుల కంటే నీ కళ్ళు నాకు ఎక్కువ హాని చేశాయి అన్నాడు రోమియో. ఒకరి ప్రేమ ఒకరికి ఎలాగో తెలిసిపోయింది కనుక జూలియట్టు తన ప్రేమను దాచటానికి ప్రయత్నించలేదు. రేపు నౌకరు ద్వారా కబురు చేసి మన పెళ్ళి ఎప్పుడూ ఎక్కడ జరిగేది తెలిపినట్లయితే నేను నీ దాన్ని అవుతాను అన్నది ఆమె. తెల్లవారుతూనే రోమియో ఒక మత గురువు వద్దకు వెళ్ళాడు. ఆయన పేరు లారెన్స్. ఆయనకు రోమియో అంటే చాలా వాత్సల్యం. రోమియో కుటుంబానికి జూలియట్ కుటుంబానికి తరాల వెంబడి నడిచే స్పర్ధలను ఆయన ఎన్నడూ ఆమోదించలేదు. ఆయన ఉభయపక్షాల క్షేమాన్ని, స్నేహాన్ని కోరినవాడు. రోమియో వచ్చి తాను జూలియట్ని ప్రేమించానని, రహస్యంగా పెళ్లాడబోతున్నానని చెప్పగానే ఈ విధంగానైనా రెండు కుటుంబాల మధ్య పొత్తు కుదురుతుందని ఆశపడి లారెన్సు వాళ్ళిద్దరికీ పెళ్లి చేయటానికి అంగీకరించాడు. రోమియో ఈ సంగతి జూలియట్కు కబురు పంపాడు. ఆమె లారెన్స్ ఉండే చోటికి వచ్చింది. లారెన్సు రోమియో జూలియట్లకు శాస్త్రోక్తంగా వివాహం జరిపి వారిని భార్యాభర్తలు చేసేశాడు. జూలియట్ తన తండ్రి ఇంటికి తిరిగి వెళ్ళి ఎప్పుడు రాత్రి అవుతుందా, ఎప్పుడు రోమియో వచ్చి తనను తోటలో కలుసుకుంటాడా అని ఆత్రంగా ఎదురు చూస్తున్నది.
రోమియో జూలియట్ల పెళ్లి జరిగిన రోజు మధ్యాహ్నమే ఒక దుర్ఘటన జరిగింది. రోమియో మిత్రులిద్దరూ వీధిలో పోతూ ఉండగా జూలియట్ బంధువైన టైబాల్టు వారికి ఎదురై మెర్కూషియా అనేవాడితో, రోమియో స్నేహం చేస్తున్నావు, నీకు సిగ్గులేదా అని నిందించాడు. మెర్కూషియో మాటకు మాట అన్నాడు. వారి వాగ్వాదము యుద్ధంగా మారబోతున్న దశలో రోమియో అటుగా వచ్చాడు. వెంటనే టైబాల్టు రోమియోను నానా మాటలు అన్నాడు. ఆ రోజే జూలియట్ను పెళ్లాడి ఉన్న రోమియోకు తన భార్య తరపు బంధువుతో పోట్లాట పెట్టుకోవటం ఇష్టం లేక అతను టైబాల్టుతో మంచిగా మాట్లాడ ప్రయత్నించాడు. కానీ రోమియో పెళ్లి గొడవ ఏమీ తెలియని మెర్కూషియో ఆగ్రహావేశంతో కత్తి దూసి టైబాల్టు పైకి వెళ్ళాడు. వారిని విడదీయాలని రోమియో బెన్వోలియోలు చేసిన ప్రయత్నం ఫలించలేదు. మెర్కూషియో కత్తి యుద్ధంలో దెబ్బతిని చనిపోయాడు. తన మిత్రుడి మరణంతో రోమియో ఓర్పంతా మటుమాయమైపోయింది. అతను కత్తి దూసి టైబాల్టు పైన కలియబడి చివరకు అతన్ని చంపేశాడు. ఈ లోపుగా ఈ గలాటా గురించిన వార్త నగరమంతా పాకింది. అక్కడికి వెరోనా ప్రభువు, రోమియో జూలియట్ల తండ్రులు, వారి భార్యలు, అనేక మంది సాధారణ పౌరులు వచ్చి పెద్ద గుంపుగా గుమిగూడారు. జూలియట్ తరపువారు రోమియోను కఠినంగా శిక్షించమని ప్రభువును వేడుకున్నారు. మెర్కూషియోను చంపినందుకు టైబాల్టుకు ఎలాగో మరణదండన పడవలసిందే కనుక అతన్ని చంపినందుకు రోమియోను శిక్షించనవసరం లేదని రోమియో పక్షం వారు అన్నారు. ప్రభువు ఎవరి సలహా కూడా పాటించక మర్నాడు తెల్లవారేలోపుగా వెరోనా నగరం విడిచి వెళ్ళమని రోమియోకు ఉత్తర్వునిచ్చాడు. వెళ్ళని పక్షంలో అతనికి మరణశిక్ష పడుతుంది. ప్రభువు ఈ ఉత్తర్వు ఇచ్చినప్పుడు రోమియో లారెన్స్ వద్ద ఉన్నాడు. ఈ ఉత్తర్వు మాట వినగానే అతను, నాకు జూలియట్ లేని చోటు నరకంతో సమానం, వెరోనా నగరం విడిచి ఎలా వెళ్ళను అని వాపోయాడు. లారెన్స్ అతన్ని మందలిస్తూ, నీ అదృష్టానికి సంతోషించు. యుద్ధంలో టైబాల్టు నిన్ను చంపలేదు. అతన్ని చంపినందుకు ప్రభువు నీకు మరణదండన విధించలేదు. నీ అదృష్టం బాగున్నది అన్నాడు. నేను ఈ రాత్రికి జూలియట్తో గడిపి తెల్లవారేలోపుగా మాంటువా నగరానికి వెళ్ళిపోతాను. అవకాశం చూసి మీరు మా పెళ్లి మాట బయటపెట్టండి. ఆ సంగతి తెలిసి మా కుటుంబాలు తమ ద్వేషాన్ని విడిచిపెట్టి స్నేహం చేయవచ్చు. అప్పుడు ప్రభువుగారు కూడా నాకిచ్చిన శిక్షను ఉపసంహరిస్తారు. నేను తిరిగి వెరోనా నగరానికి వచ్చి జూలియట్తో హాయిగా కాపురం చేస్తాను అన్నాడు రోమియో. రోమియో వెరోనా నగరాన్ని విడిచిపోయిన కొద్ది రోజులకే జూలియట్ తండ్రి ఒక మంచి సంబంధం తెచ్చాడు. వరుడు చాలా గొప్ప వంశానికి చెందినవాడు, యువకుడు, అన్ని విధాలా జూలియట్కు తగినవాడు. జూలియట్కు అదివరకే పెళ్లి అయిపోయిందని తండ్రి ఎరగడు. తండ్రి సంబంధం గురించి చెప్పగానే జూలియట్ కంగారుపడి తనకింకా పెళ్లి ఈడు రాలేదన్నది.
తమ బంధువైన టైబాల్డ్ చనిపోయి ఎన్నో రోజులు కాకుండానే పెళ్లి జరపటము ఉచితంగా ఉండదన్నది. నోటికి వచ్చిన అభ్యంతరాలన్నీ చెప్పింది. ఆమె అభ్యంతరాలు విని మండిపోయి ఆమె తండ్రి, వచ్చే గురువారమే పెళ్ళి, అందుకు సిద్ధంగా ఉండు అని నిష్కర్షగా చెప్పేశాడు. ఏమీ చేయటానికి తోచక జూలియట్ లారెన్స్ వద్దకు వెళ్ళి సలహా అడిగింది. ఒక చిన్న అఘాయిత్యమైన పని చేస్తే నీకీ పెళ్లి బెడద తప్పుతుంది. అలాంటి పని చేసే సాహసం నీకున్నదా అని లారెన్స్ అడిగాడు. నా భర్త కోసము సమాధి కమ్మన్న అయితాను అన్నది జూలియట్. అయితే నువ్వింటికి వెళ్ళి పెళ్లికి సమ్మతించి ఉత్సాహంగా ఉండు. పెళ్లికి ముందు రాత్రి నేనిచ్చే మందు తాగేసెయ్యి. దాని ప్రభావం వలన నువ్వు చచ్చిపోయిన దానిలాగా అయిపోయి తిరిగి 42 గంటల అనంతరము నిద్ర నుంచి లేచినట్లు లేచి కూర్చుంటావు అన్నాడు లారెన్స్. జూలియట్ గుండె రాయి చేసుకుని లారెన్స్ చెప్పిన ప్రకారమే చేసింది. ఆమె తను తెచ్చిన వరుణ్ణి పెళ్లాడటానికి ఒప్పుకోవడం చూసి తండ్రి సంతోషించాడు. బుధవారం రాత్రి ఆమె లారెన్స్ ఇచ్చిన మందు తాగేసింది. పెళ్లి రోజు ఉదయము జూలియట్ను చూసి ఆమె బంధువులు చనిపోయిందని అనుకున్నారు. పెళ్లి సంబరమంతా ఆర్తనాదాలుగా మారింది. పెళ్లి చేయవచ్చిన పురోహితుడు జూలియట్కు అంత్యక్రియలు జరిపాడు. జూలియట్ శరీరాన్ని శ్మశానానికి తీసుకుని పోయి వారి కుటుంబాలకు చెందిన వారి శవాల్ని ఉంచే సమాధి గృహంలో పెట్టి తలుపు మూసేశారు. జూలియట్ తానిచ్చిన మందు తాగిందని తెలియగానే లారెన్సు రోమియోకు జరిగిన వాస్తవం తెలియపరచటానికి అతని వద్దకు ఒక మనిషిని పంపాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ మనిషి వచ్చే చేరే లోపలనే జూలియట్ మరణవార్త రోమియోకు తెలియవచ్చింది. అతను వెంటనే ఒక పేద వైద్యుడికి డబ్బు బాగా ఇచ్చి కొంత విషం కొని వాయువేగంతో వెరోనాకు వచ్చి నేరుగా సమాధిని సమీపించాడు. ఆ సమయంలో అక్కడికి కొత్త పెళ్లికొడుకు కూడా వచ్చాడు. ఇద్దరికీ ఘర్షణ జరిగింది. వారిద్దరూ కత్తులు దూసి పోరాడటంతో కొత్త పెళ్లికొడుకు కాస్త మరణించాడు. ఇదంతా దూరం నుంచి గమనించిన నౌకరొకడు జూలియట్ తండ్రి ఇంటికి వెళ్ళి తాను చూసిన సంగతి చెప్పాడు. ఈ లోపల రోమియో సమాధిలోకి ప్రవేశించి తన భార్యను చూసి ఆమె నిజంగానే చనిపోయిందనే అనుకున్నాడు. కానీ ఆమె కొద్ది క్షణాలలో లేవబోతున్నదని తెలియక తాను తెచ్చుకున్న విషం మింగి ఆమె పక్కనే చచ్చి పడిపోయాడు. కాసేపటికి జూలియట్ లేచింది. తన భర్త శవాన్ని చూసింది. ఒక బాకుతో ఆమె ఆత్మహత్య చేసుకుని తన భర్తను చేరుకున్నది. అందరూ పరిగెత్తుకుంటూ వచ్చేసరికి అంతా అయ్యేపోయింది. తమ అనర్థపు విద్వేషాల వలనే రత్నాల వంటి రోమియో జూలియట్లు అకాల మరణం పాలయ్యారని గ్రహించిన ముసలివాళ్లు బుద్ధి తెచ్చుకున్నారు. ఎంతో నరబలి అయ్యాక ఆ కుటుంబాల మధ్య సఖ్యత ఏర్పడింది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.